Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. మనం స్క్రీన్ మీద చూస్తున్నాం డబుల్ ఆర్ డ్యూయట్. ఇక్కడ డబుల్ ఆర్ అంటే ఒక ఆర్ రాజమౌళి, ఒక ఆర్ రష్మి గౌతమ్. సో వీళ్ళ డ్యూయట్ ఏంటి అసలు, ఈ ఎప్పుడు సాధ్యమైంది? ఇక్కడ చూస్తూ ఉంటే యంగ్ లుక్లో రాజమౌళి కనిపిస్తున్నాడు, అలాగే యంగ్ లుక్లో రష్మి కనిపిస్తూ ఉన్నారు. సో వాళ్ళిద్దరి మధ్య అవుతుంది. రాజమౌళి టేబుల్ మీద చేయి పెడితే ఆయన చేతి మీద రష్మి చేయి పెట్టినటువంటి ఈ సీను, అలాగే ఒక కారు, ఆ కారులో ఆల్మోస్ట్ డ్యూయట్ పాడుతున్నట్టుగా ఉన్నటువంటి వాళ్ళ ఫోజులు, తను విక్రమార్కుడిలో వేసినటువంటి ఆ జింతాక జింతాక ఏదైతే ఉందో, ఆ సిగ్నేచర్ ఐటమ్ ఏదైతే ఉందో దాన్ని చేస్తున్నట్టుగా రాజమౌళి మనకు కనిపిస్తున్నాడు. అంటే అప్పుడే ఆయన విక్రమార్కుడు సినిమా రిలీజ్ అయ్యి భారీ విజయం సాధించిందని చెప్పేసి మనకి అర్థమవుతుంది. నిజమే. సో వీళ్ళు ఎప్పుడు డ్యూయట్ పాడుకున్నారు అసలు? అసలు వీళ్ళ లవ్ ట్రాక్ ఏంటి అంటే రీల్ తిరిగి దాదాపు 1.5 దశాబ్దం కిందికి వెళ్ళాలి, అంటే 15 సంవత్సరాల కిందికి వెళ్ళాలి. అప్పట్లో అంటే రష్మి ఇంకా యాంకర్గా రాకముందు అనమాట ఇదంతా కూడా. సో ఇప్పుడంటే జబర్దస్త్ యాంకర్గా, అలాగే శ్రీదేవి డ్రామా కంపెనీ యాంకర్గా ఆమెకు వచ్చినటువంటి పాపులారిటీ మనందరికీ తెలిసిందే. అలాగే కొన్ని సినిమాలు కూడా, గుంటూరు టాకీస్ లాంటి సినిమాల్లో కూడా నాయికగా నటించి మెప్పించింది ఆమె. వీటికంటే ముందు ఆమె సీరియల్స్ చేశారు. అందులో ఒక పాపులర్ సీరియల్ ఆ రోజుల్లో యువ, దాన్ని ప్రొడ్యూస్ చేసింది స్వయంగా అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద అక్కినేని నాగార్జున. సో అందులో యువ సీరియల్లో రష్మి గౌతమ్ ఒక నాయికగా నటించింది. అలాగే విశ్వ, కృష్ణుడు ఇట్లాంటి వాళ్ళందరూ కూడా అందులో ప్రధాన పాత్రలు పోషించారు. ఇంటూరి వాసు ఇలాంటి వాళ్ళందరూ కూడా. సో ఆ సీరియల్లో రాజమౌళి ఒక స్పెషల్ రోల్ పోషించాడు. సో మనందరికీ తెలుసు, కల్కిలో ఆయన తళుక్కున మెరిశారు. అలాగే మజ్ను సినిమాలో కూడా ఆయన కనిపించారు. అలా అప్పుడప్పుడు అలా తళుక్కున మెరిసి మాయమవటం అప్పుడుదాకా చేశారు. కాకపోతే ఒక పూర్తి స్థాయి సన్నివేశంలో డైలాగ్స్ కూడా, మంచి డైలాగ్స్ కూడా ఉండి ఒక లవ్ ట్రాక్ని నడిపే సీన్లో నటించడం మాత్రం ఫస్ట్ టైం అదే అని చెప్పాలి.
అప్పటికే ఆయన డైరెక్టర్గా మంచి పేరు సంపాదించుకున్నాడు. కాకపోతే దేశవ్యాప్తంగా ఇంకా రాలేదు. తెలుగు వరకు చూసుకుంటే అప్పటికే స్టూడెంట్ నెంబర్ 1 వచ్చేసింది, సింహాద్రి వచ్చేసింది, విక్రమార్కుడు వచ్చింది, యమదొంగ సినిమా కూడా వచ్చేసింది. ఆ తర్వాత ఆ యువ సీరియల్లో రాజమౌళి ఒక ఈ స్పెషల్ అపీరియన్స్ ఇచ్చారు. వాళ్ళు మంచి రష్మి గౌతమ్ ఆమె ఊహల్లోంచి రాజమౌళి వచ్చినట్టుగా అదంతా కూడా అందులో పిక్చరైజ్ చేశారు. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత ఆ క్లిప్పింగ్ ఏదైతే ఉందో, రాజమౌళి యాక్ట్ చేసిన రష్మితోటి యాక్ట్ చేసినటువంటి ఆ క్లిప్పింగ్ ఏదైతే ఉందో అది ఈరోజు సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రాచుర్యంలోకి వచ్చింది. అంటే వైరల్ అవుతూ ఉంది. కేవలం రాజమౌళి డైరెక్టర్ మాత్రమే కాదు, ఆయనలో చక్కని నటుడు కూడా ఉన్నాడు అని చెప్పేసి ఇప్పుడు ఆ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ప్రశంసిస్తూ ఉన్నారు, కాంప్లిమెంట్ ఇస్తూ ఉన్నారు, కింద కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారు. ఆమె ఎన్నో ఊహించుకోవటం రాజమౌళి గురించి. రాజమౌళి అంటే ఆయన అందులో సీరియల్లో ఉన్న క్యారెక్టర్ చేయలే, తన నిజ జీవిత పాత్రనే ఆయన పోషించాడు. అంటే రాజమౌళిగానే ఆ సినిమాలో ఆయన కనిపిస్తారు. సో రాజమౌళి ఆమె దగ్గరికి వచ్చాడు, ఆమె ప్రేమను పొందడానికి వచ్చాడు, I love you చెప్పడానికి వచ్చాడు అని చెప్పేసి ఆమె కలల నుంచి వచ్చినట్టుగా రాజమౌళి అందులో చూపిస్తారు. కాకపోతే చివరిలో ట్విస్ట్ ఉంటుంది. ఆమె కళ్ళు రెపరెపలాడిస్తే ఏమన్నా ప్రాబ్లమా కంటికి అని చెప్పేసి రాజమౌళి అడిగితే ఆమె కోపం వచ్చేస్తుంది. టక్కున లేచి, నీకు తెలీదా, దానికి అర్థం కూడా తెలీదా నీకు, అది I love you, కళ్ళు అట్లా రెపరెపలాడితే I love you అని చెప్పేసి ఆమె చెప్పడం, రష్మి చెప్పడం అనేది చాలా సరదాగా అనిపిస్తుంది. ఇప్పుడు అలా ఆ వైరల్ అవటం అంటే ఎప్పుడో తను ఒక రకం చెప్పాలంటే 30sలో ఉన్నాడు రాజమౌళి. మరి ఆ టైంలో ఆయన అలా సరదాగా చేసినటువంటిది, యువ సీరియల్ చేసినటువంటి ఆ క్యారెక్టరు ఈరోజే ఎందుకో ఇలా వైరల్ అవుతుందంటే దానికి మనం చెప్పలేం. కొంతమంది దాన్ని బయటకు తీసుకొచ్చి ఆ క్లిప్ని ఈరోజు సోషల్ మీడియాలో పెట్టడంతో అది వైరల్ అయిపోతూ ఉంది. రాజమౌళి అభిమానులందరినీ కూడా అలరిస్తుంది. అలాగే రష్మి గౌతమ్ కూడా, అంటే రాజమౌళితోటి కలిసి నటించే ఒక లవ్ ట్రాక్లో కలిసి నటించే అవకాశం రష్మి గౌతమ్ కూడా వచ్చిందని చెప్పేసి ఆమెను కూడా ఆమె ఫ్యాన్స్ అభినందిస్తూ ఉన్నారు. హ్యాపీ నోట్లు పెడుతూ ఉన్నారు. ఆమెకి సంతోషకరమైనటువంటి కామెంట్స్, కాంప్లిమెంట్స్ కూడా ఆమెకు కూడా అందిస్తూ ఉన్నారు. రష్మి కూడా ఆ సీన్లో చాలా చక్కగా నటించింది అని చెప్పేసి మనకి తెలుస్తూ ఉంది. సో మీరు కూడా కావాలంటే ఇప్పుడు చూడొచ్చు దాన్ని సోషల్ మీడియాలో ప్రజెంట్. అప్పట్లో మా ఛానల్లో అది ప్రసారమైంది ఆ సీరియల్ అది. సో అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద వచ్చినటువంటి ఒక పాపులర్ సీరియల్ అది. సో చాలా రోజుల పాటు అది అలరించింది ఆ టైంలో. సో అందులో ఇలాంటి ఒక పాపులర్ డైరెక్టర్, ఒక స్టార్ డైరెక్టర్ ఒక గెస్ట్ అపీరెన్స్ ఇవ్వటం, ఒక పూర్తి స్థాయి ఒక లవ్ ట్రాక్లో యాక్ట్ చేయటం అనేది ప్రధానంగా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ కార్ ఎపిసోడ్ కూడా మనకు బాగా నవ్వు తెప్పిస్తుంది, సరదాగా అనిపిస్తూ ఉంది. సో ఆమె రాజమౌళిని చూస్తూ హొయలుపోవటం రష్మి, సో ఆయన జింతాక్క జింతాక్క అని చెప్పేసి ఆ కారు మీదే ఆయన ఆ సిగ్నేచర్ ఏదైతే ఉంటుందో విక్రమార్కుడిలోని ఆ స్టైల్ దాన్ని ఆయన చేయటం అదంతా కూడా చాలా ముచ్చటగా అనిపిస్తూ ఉంటుంది. నిజానికి ఆయన ఒకవేళ డైరెక్టర్ కాకుండా ఉన్నట్లయితే మంచి నటుడు కూడా అయి ఉండేవాడే అనేటువంటి అభిప్రాయాన్ని కలిగించేటువంటి ఎపిసోడ్గా దీన్ని చెప్పుకోవచ్చు. యువ ఆ పర్టికులర్ ఎపిసోడ్ని చిన్న చిన్న పాత్రలు కాకుండా సో కొన్ని పూర్తి స్థాయి సీన్లో ఉండేటువంటి పాత్రల్లో కూడా మరి రాబోయే రోజుల్లో ఆయన చేస్తే ఆయన అభిమానులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పొచ్చు. ప్రస్తుతం ఆయన మనకు తెలుసు rajamouli mahesh babu కథానాయకుడు నడుస్తున్నటువంటి 29వ సినిమాకి డైరెక్ట్ చేస్తున్నాడు. సో గ్లోబ్ ట్రాటింగ్ అంటే లోకం చుట్టేటువంటి ఒక వీరుడి కథతోటి ఆయన తీస్తున్నాడు. అది కూడా అమెజాన్ అడవుల నేపథ్యంలో అని చెప్పి చెప్తున్నారు. ఆయన తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఇచ్చినటువంటి కథతోటి ఆల్రెడీ షూటింగ్ని స్టార్ట్ చేసేసారు. ప్రియాంక చోప్రా సో ముంబై నుంచి హాలీవుడ్కి వెళ్ళి అక్కడే స్థిర నివాసం ఏర్పరచుకొని అక్కడ హాలీవుడ్ సినిమాల్లో అక్కడి ఇంగ్లీష్ సీరియల్స్లో నటిస్తూ గ్లోబల్ లెవెల్లో మంచి ఇమేజ్ సంపాదించుకున్నటువంటి ప్రియాంక చోప్రా అందులో కీలక పాత్ర చేస్తూ ఉంది. సో ఆమె హీరోయిన్ అని కొంతమంది, కాదు విలన్ అని కొంతమంది అభిప్రాయపడుతూ ఉండటం అనేది మనకు తెలిసిందే. అలాగే పృథ్వీరాజ్ సుకుమార్ మలయాళ స్టార్ యాక్టర్, అతను కూడా ఈ సినిమాలో ఒక కీలక పాత్ర చేస్తున్నాడని మనకు సమాచారం అందుతుంది. కీరవాణి ఆల్రెడీ మ్యూజిక్ స్టార్ట్ చేసేసాడు. దానికి సంబంధం అంటే పాటలకు సంబంధించినటువంటి ట్యూన్స్ని ఆయన రెడీ చేస్తున్నాడని కూడా మనకు సమాచారం అందుతుంది. 1000 కోట్ల భారీ బడ్జెట్ తోటి దుర్గా ఆర్ట్స్ బ్యానర్ మీద డాక్టర్ కేఎల్ నారాయణ అలాగే ఎస్ గోపాల్ రెడ్డి సంయుక్తంగా నిర్మిస్తున్నటువంటి ఈ సినిమా 2026లో మనకు ముందుకు వస్తుందనేది సమాచారం. మరి అలాంటి దర్శకధీరుగా పేరు పొందినటువంటి ఆయన కొన్ని సంవత్సరాల క్రితం ఇలాంటి ఒక సరదా ఎపిసోడ్లో నటించడం, అది ఈరోజు బయటకు వచ్చి వైరల్ అవుతూ ఉండటం మాత్రం ఒక విశేషంగా చెప్పాలి. మరి రాబోయే రోజుల్లో భవిష్యత్తులో రాజమౌళి కూడా ఒకవైపు డైరెక్షన్ చేస్తూ ఇంకోవైపు యాక్టర్గా కూడా మారతాడేమో చూద్దాం.